సూర్యాపేట జిల్లా కేంద్రంలో 60 ఫీట్ రోడ్డులో గల త్రివేణి హై స్కూల్లో మహాగణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని పురస్కరించుకుని నేషనల్ మ్యాథమెటిక్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ కరెస్పాండెంట్ హరి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా శ్రీనిధి కాలేజ్ కరెస్పాండెంట్ యాదవరెడ్డి, శ్రీనిధి కాలేజ్ ప్రిన్సిపల్ ఎం శ్రీనివాసరెడ్డి, సాయి గౌతమి జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ భగవాన్ రెడ్డి, ప్రతిభా కళాశాల కరెస్పాండెంట్ వెంకటరెడ్డి, ప్రతిభా కాలేజీ ప్రిన్సిపల్ సత్యంబాబు, హైదరాబాద్ కాకతీయ high school correspondent Santosh, model school correspondent Srinivasa Reddy, Sanskar school correspondent Satish, new generation school correspondent Seetharamachari, Mahesh Venkatareddy, Charla Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ గణిత శాస్త్ర విద్యార్థులు మేధస్సు వికాసానికి కీలకమని, రామానుజన్ ప్రపంచానికి అందించిన గణిత సూత్రాలు నేటికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని తెలిపారు. విద్యార్థులు గణితంపై ఆసక్తిని పెంపొందించుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు గణితానికి సంబంధించిన ప్రదర్శనలు, ప్రసంగాలతో అలరించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబర్చినటువంటి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నూతన సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది.
సార్, గురు సాబ్ గురు, గురువులకే గురువు అయినటువంటి హరి సార్కి thanks చెప్తూ, and on behalf of Triveni High School, sir has decided to felicitate the various lecturers and teachers who have been rendering their valuable services in their respective institutions. And the idea, sir, felicitating other institutions' mathematics teachers is not an ordinary thing. So I request all of you give a big round of claps to your management that the evaluation of the idea to felicitate other institution mathematics teachers is a great idea. I have seen a person which Stop అన్న. మనందరూ ఒక సమస్యతో బాధపడుతుంటాం. ఏంటో తెలుసా? ఏంట్రా సే, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మనందరం ఒక దాంతో బాధపడుతుంటాం. ఏంటి చెప్పండి? ఇప్పుడే పుట్టిన బాబు దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఈరోజు ఏంటంటే ఈగో కదా. But I have seen, I have evidence that I have seen a person without ego. ఎటువంటి ఈగో లేదు. Because 37, 38 సంవత్సరాలు ఉంటాయి మాకు. 37, 38 సంవత్సరాల దగ్గర నుంచి అత్యంత పెద్దవాళ్ళని కూడా, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళని ఎట్లా గౌరవించాలి, వాళ్ళ యొక్క గౌరవాన్ని ఎలా కాపాడాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలన్నటువంటి విషయంలో సార్కి ఎవరు సాటి రాదు. Hats off to you, sir. And on this auspicious moment, it's my pleasure to invite the various guests from the various institutions. I would like to call upon so Yadav Reddy గారు.
From Pratibha College. Boys, dear boys, give a big round of claps. Thank you, sir. చాలని మనస్ఫూర్తిగా. Thank you, Sarika.
Kakatiya School, Mr. Santosh garu.
The Department of Mathematics, the stalwarts in Suryapet, the stalwarts in Suryapet. First, Sri Yadav Reddy garu, Srinidhi Junior College. Sri M. Srinivas Reddy garu, Srinidhi. Vijay sir, RKLK B.Ed College, Vijay sir. And Sri K. ఇంకో చైర్ వేద్దాం. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మ్యాథ్స్ డిపార్ట్మెంట్గా
రామానుజం గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ని, మన మ్యాథమెటిక్స్ డేని త్రివేణి స్కూల్లో హరిసారు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ వేడుకలో పాల్గొన్న teaching and non teaching staff and నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు మరియు మీడియా మిత్రులందరికీ మరియు నాతోటి ఉన్న మ్యాథమెటిక్స్ లెక్చరర్స్గా వర్క్ చేసే వారందరికీ, ఇక్కడ ఉన్న వారందరికీ ఈరోజు గణిత దినోత్సవ శుభాకాంక్షలు మరి ఒక్కసారి తెలియజేస్తూ, మేము ఎంఎస్సి మ్యాథ్స్ చేసి ఎక్కడో యూనివర్సిటీలో వరంగల్లో చేసి డైరెక్ట్గా బ్యాగ్ తీసుకొని సార్ శిష్యుడితో పాటు సార్తో అంటే త్రివేణి కాలేజీలో నేను మ్యాథమెటిక్స్ లెక్చరర్గా జాయిన్ అయ్యి సూర్యాపేటలో త్రివేణి కాలేజీలో 14 సంవత్సరాలు ఏకధాటిగా సార్తో కలిసి వర్క్ చేసి సార్ యొక్క సిన్సియారిటీని మేము అదే అవలంబించుకుంటూ మేము ఒక కాలేజీ పెట్టి ఇప్పటికి కూడా సార్ బాటలోనే అదే మ్యాథమెటిక్స్ని బోధిస్తున్నాము. మ్యాథమెటిక్స్ లెక్చర్గా నేను సూర్యాపేటలో ఇలా ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదంతా కూడా త్రివేణి, మాకైతే త్రివేణి ఇచ్చిన ఇది మొత్తం త్రివేణి ఇచ్చిన బునాది. త్రివేణి కాలేజీలో 14 సంవత్సరాలుగా మ్యాథమెటిక్స్ లెక్చర్గా పనిచేసి తర్వాత మేము సొంతంగా ఒక శ్రీనిధి కళాశాల స్థాపించి మళ్ళీ అలాగే మ్యాథమెటిక్స్ బోధిస్తూ ఆనందాన్ని పంచుకుంటున్నాం. ఈరోజు మ్యాథమెటిక్స్ దినోత్సవ శుభాకాంక్షలు చాలా ఘనంగా నిర్వహించినందుకు మరొకసారి హరిసార్ గారికి అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
సంతోషం. ఈరోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డే. ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రేమగా పిలిచినటువంటి ముందుగా ఈ యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి హరిసారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ రోజును ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనకు డిసెంబర్ 22 మనకు శ్రీరామానుజుల వారి యొక్క, అంటే రామానుజుల వారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నాము. ఎందుకంటే స్టూడెంట్స్ మీరు గమనించాలి, మ్యాథమెటిక్స్ అనేది ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడు మన ఇంటూ ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ అంత వాల్యూ ఉంది. ఇలా చదువు రానటువంటి ప్రతి విలేజ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ మ్యాథ్స్ అనేటువంటిది తెలియకుండానే మ్యాథ్స్ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రామానుజుల వారు కూడా ఆయన మూడో తరగతి చదువుతున్న టైంలో, ఎందుకంటే పిల్లలలో కూడా ఒక సృజనాత్మకత ఉంటుంది. ఇలా ఒక లెక్చరరే మనకు ఒక విద్యార్థి కాడ నేర్చుకునేటువంటి అంశాలు కూడా చాలా ఉంటాయి మ్యాథమెటిక్స్ విషయంలో. ఒక గురువు గారు మీకు ఒక మ్యాథమెటిక్స్ చెప్తున్నప్పుడు
మ్యాథమెటిక్స్ డే
సో మా పాప వాళ్ళు కూడా ఇదే స్కూల్లో 2007, 6, 7లో, సో నర్సరీ కాంచి nursery, LKG, UKG all classes ఇక్కడే, మా పెద్ద పాప ఇక్కడే చదివింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి, అప్పుడు కూడా మ్యాథమెటిక్స్ డే డిసెంబర్ 22 రోజు మా పాప వాళ్ళకి కూడా ఇట్లానే పజిల్స్ తీసుకొచ్చి స్కూల్లో ప్రోగ్రామ్స్ చాలా గ్రాండ్గా అప్పుడు అట్లయితే జరిగాయో సేమ్ అదే ప్రాసెస్లో అంతకు మించి ఇప్పుడు ప్రోగ్రామ్ చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ ఒక్కసారి అందరికీ హ్యాపీ మ్యాథమెటిక్స్ డే. సో మేమందరం కూడా కాలేజీలో మ్యాథమెటిక్స్ లెక్చరర్గా చేస్తూ, త్రివేణి కాలేజీలో లెక్చరర్గా చేస్తూ ఒక 10 ఇయర్స్ అక్కడ ఎక్స్పీరియన్స్తో, సో ఈరోజు కూడా మ్యాథమెటిక్స్ లెక్చరర్గానే అదే కంటిన్యూషన్గా ఉన్నాం. సో అందరికీ మళ్ళొక్కసారి happy mathematics day.
Good morning to all. ముందుగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి త్రివేణి కళాశాల ప్రిన్సిపల్ సార్ గారికి, అదేవిధంగా నా తోటి కళాశాల యాజమాన్య మిత్రులు, అదేవిధంగా స్కూల్ కరెస్పాండెంట్స్, అదేవిధంగా ప్రియమైనటువంటి విద్యార్థి విద్యార్థులకు మరియు teaching and non teaching staff అందరికీ కూడా నేషనల్ మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు. సో చాలామంది చెప్పారు సార్ వాళ్ళు ఆల్రెడీ మ్యాథమెటిక్స్, నేను మాత్రం కెమిస్ట్రీ అమ్మ కాబట్టి అంతగా మ్యాథమెటిక్స్తో పరిచయం లేదు. కానీ సారు నా మీద ఉన్నటువంటి గౌరవంతో నన్ను ఇన్వైట్ చేశారు. కానీ నేను ఒకటే వర్డ్ చెప్తాను. So what is the importance of Srinivasa Ramanujan? So when you learn about our Srinivasa Ramanujan, definitely you have to remember the importance of Srinivasa Ramanujan. So what is that? He decided what we are doing in the mathematics. Definitely when you are doing the problems, definitely you have to analyze the mathematics. Other than that, there is no possibility about our mathematics. He decided, that's why he find how when you are doing the mathematics, definitely we can follow the analytical analysis of mathematics. That is the importance of Srinivasa Ramanujan. Analytical analysis. And what they are doing the system of education, when you are following even though mathematics in your life, definitely you have to succeed it by analyzing the your life or mathematics, you can succeed. That is the importance of Srinivasa Ramanujan. That's why in your career or your life, everyone remember that you are not analyze the anything, definitely you are not succeeded or you are not going to growth in your life. That's why, so that is the importance of Srinivasa Ramanujan. But everyone, so remember that What we are doing the work, even though study or any games and any intellectual activities, you have to follow and you have to analyze the subject. So then definitely you have to.
Legendary on the dais. Happy Mathematics Day. Of course, on the dais, each and every person have a history. They created lot of records. I am unable to tell them in words. ఎవరికి వారే గొప్ప గనులండి. నిజంగా హరి సార్కి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మ్యాథమెటిక్స్ యొక్క గొప్పతనాన్ని గుర్తించి మ్యాథమెటిక్స్ పండితులందరినీ ఒక దగ్గర చేర్పించి ఒక కొత్త ట్రెడిషన్ అనుకుంటున్నాను నేను. అన్ని స్కూళ్ళు కూడా ఇదే విధంగా స్ఫూర్తిగా తీసుకొని బాగా జరుపుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ సందర్భంగా చెప్పాల్సి వస్తుంది. రెండే రెండు విషయాలు చెప్తానండి. Without maths there is no life. Mathematics లేకుండా జీవితం లేదు. మ్యాథమెటిక్స్ అనేది సైన్స్లలోకెల్లా క్వీన్. అన్ఫార్చునేట్లీ అందరికి తెలుసు, కానీ మ్యాథమెటిక్స్ డే డిసెంబర్ 22 రోజు సెలబ్రేషన్ చేసి వదిలేస్తారు. సార్ చెప్పినట్టు ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి అడుగు కూడా మ్యాథమెటిక్స్ తోటే లింక్ అయి ఉంటుంది. మ్యాథమెటిక్స్ యొక్క గొప్పతనం అనేది ఒక్క మాటలో చెప్పలేము, ఒక బుక్ రాయలేము. అదేవిధంగా శ్రీనివాస రామానుజన్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే అండి.
Management, respected principal sir Hari sir, and teaching, non-teaching, dear my friends, mathematics friends and college friends. Birthday of Srinivasa Ramanujan, National Mathematics Day. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మా గురుగారు హరి సార్ ఉన్నారు, మా క్లాస్మేట్ యాదవరెడ్డి సారు, శ్రీనివాసరెడ్డి క్లాస్మేట్స్ ఉన్నారు, నా స్టూడెంట్ సంతోష్ ఉన్నారు. ఒకే వేదిక మీదకి ఇంతమంది తీసుకొచ్చేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. శ్రీనివాస రామానుజం వెరీ పూర్ ఫ్యామిలీలో జన్మించాడు నాన్న. మనం అనుకోవచ్చు బాగా ఉన్నోనికే చదువు వస్తుంది అని అనుకోవచ్చు. దానికి వ్యతిరేకంగా అంటే వెరీ పూర్ ఫ్యామిలీలో జన్మించి ఆయన మామూలు పిహెచ్డి చేస్తే 1 or 2 paper submit చేస్తారు. 32 పబ్లికేషన్స్ సబ్మిట్ చేసిండు. శ్రీనివాస రామానుజం వెరీ పూర్ పర్సన్గా అతడు రాసుకోవడానికి నోట్బుక్స్ కానీ మనీ కానీ సరిపోని వాతావరణ పరిస్థితులు ఉండేవి కావు. లండన్ వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత బాగా సిక్ అయి ఉండే. సిక్ అయినప్పుడు వాళ్ళ మ్యాథమెటిషియన్ సైంటిస్ట్ హార్డే అని పరామర్శించడానికి వచ్చాడు ఇంటికి.
లో అసలు నిపుణుడు కాదు, ఎక్సెప్ట్ మ్యాథమెటిక్స్. అయితే ఒకరోజు ఆయన మ్యాథమెటిక్స్ టాలెంట్ అనేది ఇందాక సార్ చెప్పారు. కార్లో వెళ్తున్నప్పుడు 1729 అనే కార్ నెంబర్ అతన్ని.
అయితే ఆ కార్డ్ నెంబర్ చూసిన తర్వాత సింపుల్గా ఏం చెప్పాడంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉందని చెప్పాడు. ఏంటి ఆ స్పెషాలిటీ చూస్తే 1 cube plus 12 cube అది 1729 అవుతుంది. అలాగే that is nothing but 9 cube plus 10 cube కూడా అవుతుంది అని చెప్పేశాడు. Both are equal. So ఆ విధంగా అతని టాలెంట్ అన్నది ఇమీడియట్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దాని యొక్క స్కిల్ అని చెప్పేశాడు. కాబట్టి ఇంకా అతను ఎన్నో క్వశ్చన్స్ రాశాడు కానీ ఆన్సర్స్ ఎవరు కూడా సాల్వ్ చేయలేకపోయారు. బ్యాడ్ లక్ ఏంటంటే అతను ఎర్లీ ఏజ్లో 32 ఇయర్స్లోనే చనిపోయాడు పాపం. ఒకవేళ ఆయనే ఉండుంటే ఇంకా మన భారతదేశం ఎంత డెవలప్ అయ్యేదో, ప్రపంచం కూడా ఎంతో డెవలప్ అయ్యేది. సో కాబట్టి మనకు బ్యాడ్ లక్ అది, పాపం ఎర్లీ ఏజ్లో చనిపోయాడు. సో ఎనీహౌ ఇదొక మంచి తునుక ఉన్నాడు, బోర్డు మీద ఏం రాస్తున్నాడు. వాస్తవానికి మేము చదువుకున్న అప్పటి స్టాఫ్కి ఇప్పటికీ చాలా తేడా ఉందండి. ఇప్పుడు చదువు చెప్పే సార్స్ ఎలా ఉన్నారంటే క్వాలిటీ అంటే ప్రతిదీ కూడా.
ఎవ్రీవన్, ఆ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. సంవత్సరాల నుండి 10-11 సంవత్సరాల నుండి ఆర్కేఎల్కే బిఎడ్ అండ్ డిఎడ్ కాలేజీలో గణితాన్ని ఎలా బోధించాలి అనే సబ్జెక్ట్ పర్పస్లో పెడగాగి ఆఫ్ మ్యాథమెటిక్స్ని టీచ్ చేస్తూ ఉన్నా. జనరల్గా మా దగ్గరికి వచ్చే పిల్లలలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు, ఇన్ సర్వీస్ టీచర్లు కూడా అందులో ఉంటారు. నేను కొంతమంది ఇన్ సర్వీస్ టీచర్ని సార్ మీరు ఎలా టీచ్ చేస్తున్నారని చెప్పినప్పుడు వాళ్ళ యొక్క వే ఆఫ్ విధంగా టీచ్ చేయగలుగుతాడు. At the same time maths teacher, especially maths teacher, మనకు ఏంటి మ్యాథమెటిక్స్ అంటే లెక్కలు చేసేది అని చెప్పేసి అనుకుంటాం. కానీ మ్యాథమెటిక్స్ అంటే క్వీన్ ఆఫ్ ఆల్ సైన్సెస్ అంటే ఇంతకుముందు సార్ చెప్పిండు, అన్ని శాస్త్రాలకు తల్లి వంటిది, అన్ని శాస్త్రాలకు ద్వారం వంటిది. Mathematics is the gateway of the all sciences. అన్ని సబ్జెక్టులకు ఒక ముఖద్వారం, ఒక బేస్ మ్యాథమెటిక్స్. ఆ మ్యాథమెటిక్స్ ఇంకా ఏం చెప్పొచ్చు, మ్యాథమెటిక్స్ అనేది mathematics is the mirror of modern civilization. ఒక ఆధునిక నాగరికతకు అద్దం లాంటిది మ్యాథమెటిక్స్. అలాంటి మ్యాథమెటిక్స్ని మనం ఎంత శ్రద్ధగా నేర్చుకుంటే.
మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథికి మరియు వేదికపై ఆసీనులైనటువంటి మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు, కరస్పాండెంట్లకు, టీచర్స్కి మరియు తోటి విద్యార్థిని విద్యార్థులకి మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు.
పుట్టినరోజు సందర్భంగా ఈ మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నామనే విషయం మిత్రులందరూ మీకు ఇప్పటికే రకరకాల ఉదాహరణలతో మీకు తెలియజేశారు. ఎక్కువసేపు ఉపన్యసించడం వద్దు అని ఒక్క విషయం మాత్రం ఇప్పుడే మిత్రులందరూ చెప్పినట్టుగా ఎవరికి వారు తోపు అనుకుంటారు. దాంట్లో హరిసార్ తోపులకు తోపు అని నేను అనుకుంటాను. ఎందుకు అంటే మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఇక్కడికి మ్యాథమెటిక్స్ టీచర్స్ అందరినీ, అంటే వయసుతో హోదాలతో సంబంధం లేకుండా అందరినీ ఒక్క వేదికపై చేర్చడమే చాలా గొప్ప విషయం.
Good morning. Good morning. Good morning. Good morning. Very good. You have good idea.
రండి. వచ్చేయండి సార్.
Yeah. Good morning, all of you. So fantastic performances, huh? You have done. Congratulations, all of you, for being part of your National Mathematics Day. Okay? Yes.
Matrix.